ఆ చెట్టు మీద అయితే పావురం ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి మా సన్నజాజి మల్లె చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్. వర్షం వస్తుంది కదా ఫ్రెండ్స్, పాపం చలికి అది పావురము ఆకుల కింద తల పెట్టుకొని పడుకుంటుంది ఫ్రెండ్స్. మనమైతేనేమో మనకు నోరు ఉంది కాబట్టి మనం చెప్పుకుంటాం చలి పెడుతుందని. పాపం అది పక్షి కదా ఫ్రెండ్స్, చెప్పలేదు కదా. అందుకని నాకైతే చిన్న ఆలోచన వచ్చింది ఫ్రెండ్స్, కవర్ పెడితే దానికి తడవకుండా ఉంటుంది, వర్షం పడద్దు దాని మీద అని చెప్పి నేనైతే కవర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? బ్లాక్ కవర్ పెట్టాను, అవి లోపలికి వెళ్ళింది ఫ్రెండ్స్, కొద్దిగా లోపలికి జరిగింది పావురం అయితే. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ పావురం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా చెట్టు అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, పావురం అయితే కనిపిస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నేనైతే కవర్ కప్పాను, ఇదిగో బాయ్ మరి.